హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నిన్న గురువారం రోజు ముప్పై ఒకటి జూలై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నెల్లూరు పర్యటనకు జైల్లో ఉన్న కాకాణి గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేందుకు, అలాగే గతంలో వేమిరెడ్డి ఏదో పేరు మాధవి అనుకుంటాను, ఎవరో ఒక స్త్రీ ప్రశాంతి, ఆవిడ ఆవిడ భర్త కూడా రాజకీయాల్లో ఉన్నారు. ఆవిడ ఈ నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి అన్న అతనికి సోదరి వరుస కూడా అవుతుంది. గతంలో సన్నిహితంగా బంధుత్వాన్ని నెరపినటువంటి కుటుంబాలే రాజకీయాలుగా వేరు వర్గాలైపోయారు, ద్వేషాలు పెంచుకున్నారు. అతడేదో ఆమెను తిట్టాట, ఆమె అనుచరులు, ఆమె అభిమానులు ఆమె ప్రమేయం లేకుండా ఇతడి ఇంటి మీదకి వచ్చి ఇంట్లో ముసలమ్మ ఒక్కతే, నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి భార్య ఉన్నది, ఆ ఇంట్లో ఫర్నిచర్ అంతా పగలగొట్టి అంతా నానా బీభత్సం చేసి రెండు వందల మంది దాడి చేశారట. కారును కూడా బొక్కబొర్ల అదే తిరగదిప్పి వెల్లకలా పడేశారట. ఇలా అఘాయ దౌర్జన్యకాండ చేసి భయభీతుల్ని చేశారట. అతడి ఇంటిని అతన్ని పరామర్శించాలని కూడా నెల్లూరు యాత్ర పెట్టుకున్నాడు. జనాలు రాకుండా పోలీసులు నాలుగు వేల మంది అని కొందరు అంటున్నారు, రెండు వేల మంది అని కొందరు అంటున్నారు. భారీగా మోహరించారు. ముందే ముందస్తుగా నోటీసులు ఇచ్చారు కొందరికి, కొంతమందిని ఇంట్లోంచి బయటకు రాకూడదని హెచ్చరించారు, లాఠీలు తీసుకొని కొట్టారు, చివరికి రోడ్లు తవ్వారు. ఈరోజు పూడుస్తామన్నారు, వేచి చూడాలి. రోడ్లు తవ్వడం, గుంతలు తీయడం, గోతులు తీయడం, అది ఆ పోలీసులకి ఆ విధంగా ఆదేశాలు ఇచ్చిన చంబా యొక్క నిజ నైజం అండి, నిజ గుణం. తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన మామకి వెనక గోతులు తవ్వి ఆ గోతులోకి మామని పెట్టి వెన్ను పెట్టి వెన్ను మీద కోటి తోస్తే దెబ్బకి మురిగిపోయి ఆ వృద్ధ నటుడు, ఆ తే తెదేపా వ్యవస్థాపక అధ్యక్షుడు దెబ్బకి, ఎందుకంటే కోర్టు కూడా అతడికి వ్యతిరేకంగా తీర్పిచ్చింది. ఆ తీర్పు వచ్చిన రోజునే అతడు కాస్త పడిపోయింది దేహం, మరణించాడు, చచ్చిపోయాడు దెబ్బకి, చంబా గోతుల దెబ్బకి. అలాగా చంబాకి గుంతలు తీయడం, గోతులు తీయడం వచ్చు బాగా. తదుపరి ఆ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల నాలుగు వరకు ఇంకుడు గుంతలు, ఇంకుడు గుంతలు, ఇంకుడు గుంతలు. ఈనాడు పేపర్ తెరిస్తే front page to back page except ఆ స్పోర్ట్స్ పేజ్ ఒకటి తీసేస్తే ఎటు వసుంధర వేరుగానే వచ్చేది కదా. ఆ మొత్తంలో ఇన్ని ఘనపు మీటర్ల ఇంకుడు గుంతలు అక్కడిన్ని తీశారు, ఇక్కడిన్ని తీశారు, ఇన్ ఇన్ని గ్యాలన్ల నీరు భూగర్భ జలాల్లోకి ఇంకింపజేశారు. భూగర్భ జలాలు పెరుగుతాయి, ఇక కరువు అన్న మాట రాదు. అన్ని ఘనపు మీటర్ల ఇంకుడు గుంతలు, ఇన్ని ఘనపు మీటర్ల ఇంకుడు గుంతలు, అన్ని గొయ్యిలు, ఇన్ని గొయ్యిలు, ఆ ఊర్లో ఇన్ని, ఈ ఊర్లో ఇన్ని. ఇదే ఎక్కాలు మొన్న కరోనా ఎక్కాలు చూశారు కదా, అట్లాగా ఎక్కాలే వరుసపెట్టి X Y Z dot A B C cubic మీటర్లు ఈ లెక్కన. అలా ఆ లెక్కలు చెప్పి కాకి లెక్కలతో ఎంత సంపాదించుకున్నాడో కానీ తదుపరి హెరిటేజ్ ఇలా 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 ఇదిగో మొన్న చెప్పాడు కదా అతడు, అతడి భార్య కూడా చెప్పింది, మా ఆస్తి లక్ష కోట్లు, రెండెకరాల ఆసామి పెళ్ళయ్యే నాటికి ఎన్టీఆర్ కూతురుతో. తదుపరి లక్ష కోట్లు. ఎన్టీఆర్ ఉండగా ఎంత సంపాదించాడు, తర్వాత ఎంత సంపాదించాడు, కాగు లెక్కలు తీస్తే మొత్తం తెలుస్తాయి. ఏం తెలుస్తాయిలేండి, ఫేవర్ చేయించుకున్న చేయడాలు వెనక హెరిటేజ్లోకి పెట్టుబడులు. ఈ లెవెల్లో క్విడ్ ప్రోకోగా బొలుదన్ అనేది. ఇలాంటివి చేసే రాజకీయ నాయకులు ఎక్కడ పట్టుబడతారు? పట్టుబడ బడినా మళ్ళీ సంపాదించిన దానిలో కొంత ఆ ఉద్యోగులకు ఇస్తే ఎవడైనా ఇక్కడ మడిగట్టు కూర్చున్నాడా? ఇది ప్రపంచం. కాబట్టి గుంతలు తీయడం, గోతులు తీయడం, అదే నైజాన్ని చూపెట్టుకుంటూ నిన్న నెల్లూరులో జనాలు నడవకుండా, జనాలు రాకుండా ప్రజా స్వేచ్ఛని హరిస్తూ, దీన్ని ఏమంటారు? అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ అంటారు, అన్డిక్లేర్డ్ నియంతృత్వం అంటారు. ఇంకా ఆ హోంమంత్రి అంటోంది, బల ప్రదర్శనకి వెళ్తున్నాడా? ఎవరికున్నది వాళ్ళు ప్రదర్శించుకుంటారు. ఆవిడ ఆ పెదవులకు లిప్స్టిక్ వేసుకొని తన పెదవుల అందాన్ని ప్రదర్శించుకోవడం లేదా? అలాగే ఎవరికున్నది వాళ్ళు ప్రదర్శించుకుంటారు. జగన్కి జనబలం ఉంది, అదే ప్రదర్శించుకుంటున్నాడు. చంబాకి పోలీస్ బలం ఉంది, అదే ప్రదర్శించుకుంటున్నాడు. That's all. ఒక కవి తన కవిత్వ ప్రతిభని తనకున్నదాన్ని ప్రదర్శించుకుంటాడు. ఒక గాయకుడు తన గాన యొక్క సామర్థ్యాన్ని, పాడగల తన టాలెంట్ని ప్రదర్శించుకుంటాడు. ఎవరికున్నది వాళ్ళు ప్రదర్శించుకుంటాడు. ఆవిడ గర్జిస్తోంది, ఇకిలిస్తోంది, ఓ గొప్ప లాజిక్ అన్నట్టుగా బల ప్రదర్శనకి వెళ్తున్నాడా? ఎస్, ఒక రాజకీయ నాయకుడు తన బలాన్ని ప్రదర్శించుకుంటాడు. Why not? What is wrong in it? రాజ్యాంగం ఏమన్నా దాన్ని నేరము ఘోరము అన్నదా? ఆ రకంగా అదేమన్నా హత్యలు చేయడమా? అదేమైనా గ్రామానికి వెళ్ళి దండుపాళ్యం గ్యాంగ్ లాగా, లేకపోతే ఒకప్పుడు దోపిడీ దొంగల ముఠాలాగా వెళ్ళి ఇళ్ల మీద పడి దోచుకుంటున్నారా? టీడీపీ వాళ్ళు ఇళ్ల మీద పడి అన్నీ పగలగొడితే ప్ర పరామర్శించడానికి పోయినాడు, దాన్ని అంటూ ఉన్నారు. ఆ విధంగా చంబా కూడా ప్రదర్శించుకున్నాడు తన గోతులు తీసే నైజాన్ని. ఈ సందర్భంలో నాకు వేమన పద్యం ఒకటి గుర్తుకొస్తోంది. కనకపు సింహాసమున శునకమును కూర్చుండజేసిన చెప్పుగొరకెడు వెనుకటి గుణమేల మానురా విశ్వదాభిరామ వినురవేమ. వందలేళ్ల క్రితమే చెప్పాడు ఆయన ఇట్లాంటి వాళ్ళ గురించే. కాబట్టి check yourself Mister Chamba, what you are doing and what it will meant, that's all. What it will means, that's all. Check చేసుకో నీ చర్యలకి అర్థం ఏం వస్తుందో. ఆ పాటి బుర్ర కూడా నీకు లేదా? లేదు కదా. ఇజినరీ రమ్ముజీ చెల్లిస్తే చెల్లిన సత్తు నాణెమా? ఫేక్ ఇజినరీ. నీ గెలుపు కూడా ఫేకే, ట్యాంపరింగ్ గెలుపు, ఈవీఎం ట్యాంపరింగ్ గెలుపు. అందుకే ప్రజా చైతన్యం చూస్తే నీకు ఇది కారిపోతుంది. కానీ ఎంత దూరం పరిగెడతావో, ఎంత కాలం పరిగెడతావో అంతకాలము నీ భయము, అనుక్షణ మృత్యు బాధ, అనుక్షణ నరకము నువ్వు అనుభవిస్తూనే ఉంటావు. అదంతటితో పోదు. అసంప్రేక్షకారిత్వం అన్న పంచతంత్రపు కథలాగా నీ తరతరాలు, నీ జన్మాంతరాలు నిన్ను అనుసరిస్తుంది, నిన్ను అనుభవింపచేస్తుంది. అందుకే తప్పు చెయ్యొద్దురా అంటారు, అధర్మం చెయ్యొద్దురా. ధర్మో రక్షతి రక్షితః, అధర్మో రక్షతి భక్షితః. That's all. Check yourself Mister Chamba. Hari Om. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.